కర్నూలు జిల్లా ఆలూరు టీడీపీ కార్యాలయంలో టీడీపీ ఇంచార్జ్ వీరభద్రగౌడ్ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కోట్ల సుజాతమ్మని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పడం జరిగింది. తదనంతరం టీడీపీ ఇన్ఛార్జిగా 5 సంవత్సరాలు పార్టీ కోసం అహర్నిశలు ప్రజలకు సేవలు అందించానని ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్ కన్నీటి పర్యంతమయ్యారు.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా నాకు ఇన్ఛార్జ్ ఇచ్చి 5 ఏళ్లుగా మీ అందరి సహకారంతో, మరి మీ అందరి సహాయ సహకారాలతో 5 ఏళ్లుగా నేను ఆలూరులో ఉంటూ ఆలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. ఏది ఏమైనా కూడా కొన్ని రాజకీయ సమీకరణల వల్ల మరి నిన్ననే ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలిచి మాట్లాడడం జరిగింది. కొన్ని రాజకీయ సమీకరణలు మారుతున్నాయి గౌడ్, నేను వాళ్ళకి టికెట్ ఇవ్వక తప్పదు, మీరు వేరే మనం ఆల్టర్నేటివ్గా మీకు ఒకటి అకామిడేషన్ కూడా కల్పిస్తాను త్వరలో. మీరు అభివృద్ధి చేశారు ఆలూరు తాలూకాని, కష్టపడి వేదావతి తెచ్చుకున్నారు, మరి వీటిని అన్నింటినీ చేశారు, మరి ఆ పార్టీని కూడా అభివృద్ధి చేశారు. కనుక నా మాట విను, ఇది ఒకసారి మీకు వేరే అకామిడేషన్ ఇస్తానని కూడా ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన తెలుగుదేశం అంటేనే ఒక క్రమశిక్షణ పార్టీ. మరి కుటుంబ పెద్దగా ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చెప్తే మనం వినాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. నేను కూడా మీ అందరికీ 5 సంవత్సరాలు సేవ చేశాను. మళ్ళీ కొంతమందికి చేసిండొచ్చు, కొంతమందికి చేయకపోయిండొచ్చు. ఎవరైనా తప్పు చేసింటే నన్ను క్షమించాలి. మరి ఈరోజు ప్రభుత్వం అధిష్టానం పెట్టిన అభ్యర్థిని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మా తెలుగుదేశం కార్యకర్తల మీద అందరి మీద ఉంటుందని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పార్టీ అనేది ఉంటే ముందు భవిష్యత్తులు ఉంటాయి. కనుక మనం ఎవరో వచ్చారు, మధ్యలో వచ్చారు, వాళ్ళెందుకు వీళ్ళెందుకు అనుకోకుండా దయచేసి మీరందరూ కూడా నాతోటి నాకు ఎలాగైతే సహకరించారో మరి ఈరోజు వచ్చే రాబోయే అభ్యర్థిని కూడా అలాగే సహకరించి మన కర్నూలు జిల్లా ఎంపీ గారిని, అలాగే ఆలూరు తాలూకా ఉండే అభ్యర్థి సుజాతమ్మ గారిని కూడా పెద్ద మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కొత్తగా మన పార్టీలోకి వచ్చారు. అయినా మనం 30 ఏళ్ళుగా పార్టీకి సేవ చేశాం. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మా నాన్నగారు పార్టీలో ఉన్నారు.
మా తమ్ముడిని కోల్పోయాం, అదే బాధ. కనుక పార్టీకి నేను కట్టుబడి ఉన్నా, పార్టీ అభ్యర్థిని గెలిపించేస్తాను మీ అందరికీ మాటిస్తున్నాను. మీరు కూడా పార్టీకి కట్టుబడి ఈరోజు పార్టీని గెలిపించాల్సిందిగా ప్రార్థన చేస్తూ నమస్కారం చేస్తున్నాను. Thank you. మీ అందరికీ మాటిస్తున్నాను, మీరు కూడా పార్టీకి కట్టుబడి ఈరోజు పార్టీని గెలిపించాల్సిందిగా ప్రార్థన చేస్తూ నమస్కారం చేస్తున్నాను. Thank you.